ఈ ఏడాది జిల్లాలో మామిడి రైతులు తీవ్ర సంక్షోభాన్ని ఎదుర్కోక తప్పేలా లేదు. ప్రభుత్వం కల్పించిన నాలుగు రూపాయల సబ్సిడీ ప్రకటించినా రైతుల సమస్య పూర్తి స్థాయిలో పరిష్కారం అయ్యేలా లేదు. ఫ్యాక్టరీల నుంచి రైతులకు కిలోకి ఎనిమిది రూపాయలు ఇప్పించేందుకు అధికారులు చేస్తున్న ప్రయత్నాలు విఫలమవుతున్నాయి. చేసేది లేక ఐదు లేదా ఆరు రూపాయలు కూడా అంగీకరించాల్సి వస్తుంది. కొన్ని చోట్ల అయితే మూడు నాలుగు కూడా దిగజారే పరిస్థితి దాపరించిందని రైతులు వాపోతున్నారు. ఈసారి పంట అధిక దిగుబడి వచ్చిన విషయం, డిమాండ్ తగ్గిన విషయం తెలిసిందే. అందుకే ప్రభుత్వం కల్పించుకుని నాలుగు రూపాయలు సబ్సిడీ ప్రకటించింది. మిగిలిన ఎనిమిదిని ఫ్యాక్టరీలు ఇవ్వాలని కోరినా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు నాటి నలభై వేల టన్నుల పల్ప్ డిమాండ్ లేక మిగిలిపోవడంతో ఫ్యాక్టరీలు ముందుకు రావడం లేదు. జిల్లాలోని గల్లా, జైన్, ఫుడ్ ఇన్స్ వంటి ఐదారు ఫ్యాక్టరీలు మాత్రమే కిలో మామిడికి ఆరు రూపాయలు ఇస్తున్నాయని, మిగిలినవన్నీ ఐదు రూపాయలు మాత్రమే చెల్లిస్తున్నాయని, తిరుపతి జిల్లాలోని ఒకటి రెండు ఫ్యాక్టరీలు అయితే నాలుగు రూపాయలు కూడా ఇస్తున్నాయని రైతులు పేర్కొంటున్నారు. ఒక్కో ఫ్యాక్టరీ స్థాయిని బట్టి రోజుకు యాభై నుంచి నూట ఇరవై టోకన్లు రైతులకు అందిస్తున్నాయని వారన్నారు. ఇలా రోజుకి పదమూడు వందల మంది రైతులకు చెందిన ట్రాక్టర్లు ఫ్యాక్టరీల్లోకి వెళ్తున్నాయి. రోజుకు ఐదు వేల ఐదు వందల నుండి ఆరు వేల టన్నుల కాయలు అమ్ముడవుతున్నాయి. కలెక్టర్ సుమిత్ కుమార్ ఆధ్వర్యంలో ఆయా శాఖల అధికారులు నిత్యం పర్యవేక్షిస్తున్నా తోతాపురికి మద్దతు ధర విషయంలో ఫలితం కనిపించడం లేదు. శుక్రవారం ఆయన కార్వేటి నగరం, జీడీ నెల్లూరు, పూతలపట్టు, పులిచెర్ల మండలాల్లోని ఫ్యాక్టరీలను తనిఖీ చేశారు. జేసీ విద్యాధరి గుడిపాల మండలంలో పర్యటించారు. వీరికి తోడు ఉద్యానవన శాఖ డీడీ మధుసూదన్ రెడ్డి, ఆయా ప్రాంతాల్లోని ఆర్డీఓలు, తహసీల్దార్లు నిత్యం ఫ్యాక్టరీలను తనిఖీ చేస్తున్నారు. రైతులతో సమావేశాలు నిర్వహిస్తున్నారు. అయినా ధరల సంక్షోభాన్ని దాటలేకపోతున్నారు. ఇటీవల కలెక్టర్ తవణపల్లిలో ఓ ఫ్యాక్టరీ దారికి రావడం లేదని క్లోజ్ చేసేందుకు ఆదేశాలు ఇచ్చారు. అలాగే తవణపల్లి, పూతలపట్టులోని మూడు ఫ్యాక్టరీలు కూడా మాట వినడం లేదని పొల్యూషన్ కంట్రోల్ బోర్డు నుంచి నోటీసులు ఇప్పించారు. దీంతో ఆ నాలుగు ఫ్యాక్టరీలు రైతులకు తగిన ధర ఇచ్చేందుకు ముందుకొచ్చాయి. ఇలా అన్ని శాఖల అధికారులు నిత్యం మామిడి సంక్షోభాన్ని అధిగమించేందుకు కృషి చేస్తున్నారు. చాలామంది రైతులు ప్రభుత్వం సబ్సిడీ ప్రకటించడంతో కాయల్ని త్వరగా కోసేసి సొమ్ము చేసుకుందాం అనుకుంటున్నారు. పక్వానికి రాని కాయల్ని కోసి ఫ్యాక్టరీలను తరలిస్తున్నారు. దీంతో ఫ్యాక్టరీల్లో పక్వానికి రాని కాయల్ని పక్కన పెట్టేస్తున్నారు. మొత్తంగా రైతులు అవగాహన రాహిత్యంతో ఇలా కూడా నష్టపోతున్నారు. ప్రభుత్వం ప్రకటించిన సబ్సిడీ నాలుగు రూపాయలు ఈ సీజన్ అయ్యే వరకు అమలవుతుందని అధికారులు చెబుతున్నా రైతులు పట్టించుకోవడం లేదని సంబంధిత శాఖ అధికారులు వాపోతున్నారు.